సద్గురుభ్యో నమః. శ్రీ పూర్ణానందరహిత సద్గురు పుల్లారెడ్డార్య పాదారవిందామృత రసాయనం జనన మరణ భ్రాంతిరహిత పూర్ణబోధకం శ్రీ శ్రద్ధానందరహిత గోవిందయార్య మద్గురు పరబ్రహ్మణే నమః. మద్గురుదేవులైన శ్రీ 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 శ్రద్ధానందరహిత గోవిందయార్య సద్గురు ప్రభు మహారాజుల వారి పాదపద్మములకు నా యొక్క ద్వాదశి శిరసాష్టాంగ నమస్సుమాంజలు. స్తోత్రీయ బ్రహ్మనిష్టపరులారా, ఆ విధంగా పరిపూర్ణ బోధ ధర్మాన్ని మనము ప్రత్యక్ష ప్రమాణం చేసుకుంటూ గురువాక్యంలో ప్రయాణమైనప్పుడు గురుధర్మము పరిపూర్ణ బోధ ఈ విధమైనటువంటి నిదర్శనము తెలియజేసుకుంటూ మనకు సమస్త ధర్మాలను, ప్రపంచాన్ని, ప్రకృతిని, పరమార్థాన్ని, ఆత్మ విషయాన్ని ఇత్యాది సమస్త ధర్మాలను బోధించుతూ ప్రపంచాతీతము ఆత్మాతీతము అయినటువంటి అచల పరిపూర్ణమును గురించి మనకు సద్గురు వాక్యము ద్వారా మనము తెలుసుకుంటూ ఉన్నాం. కాబట్టి పరిపూర్ణ బోధ యొక్క ధర్మము ప్రత్యక్ష ప్రమాణము మనము నిదర్శనంగా సద్గురుని ఆశ్రయించినప్పుడు అందులో ఉండబడినటువంటి ధర్మమర్మాలు మనకు తెలియబడతాయి. ఎందుకంటే ఈ ప్రపంచంలో పరిపూర్ణ బోధను మించిన బోధ లేదు. అందుకే అన్నాడు, విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వార్తికాంతం అగోచరం పూర్ణబోధ ప్రవశ్యామి సునుశిష్య మహోత్తమమని. కోటి విద్యలు కూటి కోసమేనని చెప్పినారని విన్నాము కదా. మరి అదేవిధంగా అనంతమైనటువంటి గ్రంథములు, ఉపనిషత్తులు, వేదములు, పురాణములు, సమస్తమైనటువంటి సర్వ విషయాలన్నీ కూడా ఆత్మ వరకే ప్రయాణమైనాయి కానీ సత్యం మీద ప్రయాణం చేయలేదు. ఎవరు చూడు ఆత్మాన్వేషణ పరులే అయినారు కానీ సత్యాన్వేషణ పరులు కాలే. సత్యాన్వేషణ పరులు కావాలంటే సద్గురువును తప్పక ఆశ్రయించవలసి వచ్చింది. సద్గురువును ఆశ్రయించినప్పుడే సత్యం అనేది ఏదో మనకు ప్రత్యక్ష ప్రమాణంగా తెలియబడుతుంది. సత్యము తెలియక మానవుడు ఎన్ని జపతప యజ్ఞయాగములు చేసినా మనకు వాటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. గతించిన తరువాత ఆయా లోకములకు పోయి ఆయా పుణ్యఫలను అనుభవిస్తారని చెప్తున్నారే కానీ అనుభవించి వచ్చి చెప్పిన వాడు ఎవ్వడు లేడు. కాబట్టి మనము ఇతరుల మాటలు నమ్మక సద్గురువును ఆశ్రయించి అనుభవపూర్వకమైనటువంటి సత్యాన్ని మనం తెలుసుకున్నప్పుడే నిజ నిర్ధారణ మనకు తెలియబడుతుంది. అందుకోసమే పరిపూర్ణ బోధ ధర్మాన్ని మనకు బ్రహ్మంగారు కూడా ఇదే వాక్యాన్నే తెలియజేసినారు. మరల జన్మ మెత్తకుండా మార్గము కనిపెట్టు, వీరగురుడు దాచకుండా వివరించెను ఈ గుట్టు అన్నారు. మరల జన్మమెత్తనటువంటి మార్గం ఏదో తెలుసుకోవడం కోసమే సద్గురుని ఆశ్రయించాలి. అట్లుగాక దానికి కాక ప్రపంచంలో ఇత్యాది విషయాలు ఎన్ని ఉన్నా కూడా అవన్నీ ఏ గురువుల దగ్గరికైనా పోయి తెలుసుకోవచ్చు. అనేక మంది గురువులు ఉన్నారు ప్రపంచంలో. ప్రతి గురువు వారి వారికి సంబంధించినటువంటి ప్రపంచ విషయాలు, ఆత్మ విషయాలు, ఈ యొక్క ప్రకృతి విషయాలు అనేక సాధనలతో కూడుకుని ఉండబడినటువంటివన్నీ తెలియజేస్తారు. కానీ పరిపూర్ణ బోధ ఏ సాధన లేనటువంటిది. ఎందుకనగా ఇది ప్రత్యక్ష ప్రమాణంగా అనుభవపూర్వకమైనటువంటి బోధ. మనమేమి చెప్తున్నామో అది నిజ నిర్ధారణగా మనకు ప్రత్యక్షం అనుభవంలోకి రావాలి ఆ వాక్యం. అందుకే పరిపూర్ణ బోధన ఆశ్రయించినప్పుడే, సద్గురువుని ఆశ్రయించినప్పుడే పరిపూర్ణ బోధ మనకు పూర్ణత్వం అయినటువంటి భావములేంటో తెలియబడతాయి. దేవుడనగా ఎవరు, ప్రపంచమనగా ఎవరు, పరమార్థమనగా ఎటువంటిది ఇత్యాది విషయాలు పూర్ణత్వంగా మనకు తెలియబడతాయి. అందుకోసమే పరిపూర్ణ బోధ అన్నప్పుడు సంశయం లేకుండా ఈ ప్రపంచము ఎలా, పరమార్థం ఎలా, నేనెవరు, రాకడెట్లా పోకడెట్లా అన్నటువంటి పూర్ణత్వ భావాలను సంపూర్ణంగా తెలుసుకొనుటే పరిపూర్ణ బోధ. అంటే కేవలం శాశ్వతమైనటువంటి అఖండ అచల పరిపూర్ణమును గురించి బోధించడమే పరిపూర్ణ బోధ. దానికే మొదటే చెప్పినాడు, ఈ ఉత్త బట్ట బయలును నీవిప్పుడు ఉండజూసి నిజముగ ఎరుకన్ నీవని నేనని జగమని భావింపుము పిదపది నే వయో మానిషమున్ నిజముగాది నే వయాకనిషమున్. శ్రీవనితేశ రాజీవ సంభవ భవ దేవేంద్రాదులనింక సేవింపదలపేలా పయోమానిషమున్ నిజముగాది నే భయాకనిషమున్. ఉన్నది మనము ఉండజూసేటువంటి విధానాన్ని తెలియజేయడమే పరిపూర్ణ బోధ.
ప్రపంచమంతా ఉన్నట్లు కనిపిస్తూ ఉంది, కానీ ఇది నిజము కాదు. ఎండమావుల రీతిగా కనిపిస్తూ ఉంది, కానీ ప్రత్యక్ష ప్రమాణంగా ఇది నిజము కాదు. మనకు స్వప్నము కూడా స్వప్నంలో నిజమనిపిస్తుంది, కానీ మేల్కుంటే అది నిజమా? కాదు కదా. అదేవిధంగా ఇవన్నీ ఎట్లా ఉన్నాయంటే ఒకదాన్ని చూస్తే ఒకటి ఉండదు. జాగ్రత్తలో ఉంటే స్వప్నం ఉండదు, స్వప్నం లేకపోతే జాగ్రత్త లేదు, సుసుప్తి లేకపోతే జాగ్రత్త స్వప్నం లేదు, తుర్యం లేకపోతే జాగ్రత్త స్వప్నము సుసుప్తులు మూడు లేవు. ఇట్లా ఇవన్నీ పరిమితముతో కూడుకుని ఉండబడినటువంటివి అన్నమాట. కానీ అచల పరిపూర్ణం అపరిమితమైనటువంటిది, అనంతాతీతమైనటువంటిది, ఆవరణము లేనిది, నిరావరణమైన మాట. అందుకే దాన్ని అచలము, పరిపూర్ణము, శాశ్వతము, సత్యము అని మనకు గురుముఖంగా తెలియబడతా ఉంది. దాని గురించే గురువు ఒక వాక్యమునిస్తాడు, దాన్నే గురుమంత్రము అంటాము. గురుమంత్రం అనబడేటువంటిది ఎట్లా మనకు తెలియజేస్తాడంటే, ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు బయలు నెరిగి ఎరుకచే, ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు నెరుక నెరిగితే శరీరం, ఆపై నుండేదెట్లందో వినరాం. ఉదయస్తమానములుడుగక ఇది నీ నెమ్మదిలో నమ్ము నా మాట నిశ్చయమిట్లు ఎరిగితే శరీరా, ఆపై నుండేదెట్లందో వినరా. మూటికి ముమ్మారు గురుముఖంగా ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు బయలు నెరిగి ఎరుకచే మనకెంత ప్రత్యక్షంగా తెలియజేస్తూ ఉన్నాడు, ఉండ చూపిస్తూ ఉన్నాడు గురువు. ఏమిటిది? శాశ్వతమైనటువంటిది, నాశనముగానటువంటిది, సర్వకాల సర్వావస్థలయందు అంతటా మురుడుగుచ్చు సందులేక నిండి ఉండబడినటువంటి అఖండ అచల పరిపూర్ణమైనటువంటి సత్యాన్ని కండ్లకు ఉండ చూపిస్తున్నాడు గురువు. చూపించి చెప్తున్నాడు, నాయన ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు బయలు నెరిగి ఎరుకచే. ఆ పరిపూర్ణమును అనబడేటువంటి బయలును ఎరుక చేత ఎరిగి, ఎరుక అనగా ముందు మనం తెలుసుకున్నాం కదా, ఎరిగే జ్ఞాత ఏదైతే ఉన్నదో గుర్తెరిగే దాన్నే ఎరుక అన్నారు. దానికి అనేక పేర్లు, మనస్సన బుద్ధెన చిత్తంబన అహంకారమనిన అహంతఃకరణమనినన్ సంకల్పమంచని నా ఇచ్చనన్.
తననేగాక ఇతరులను తనను తా గుర్తెరిగేటిదన్నా అంతఃకరణనిన్ సంకల్పమంచని నా ఇచ్చని నన్ ఇత్యాది విషయములే అన్నీ ఎరుకకే నామాలు, అన్నీ ఈ ఆత్మనబడేటువంటి ఎరుకకే. తెలివదే, మనస్సదే, బుద్ధదే, చిత్తమదే, అహంకారమదే, చైతన్యమదే, ఆత్మదే, ఎరుకదే. ఎరుకని ఎందుకు చెప్తున్నారు అని అంటే ఇక్కడ ఎరుగుతూ ఉన్నది, గుర్తెరుగుతూ ఉంది. ఏమని గుర్తెరుగుతూ ఉంది? ఇది ప్రపంచము, నక్షత్రములు, సూర్యుడు, చంద్రుడు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, అనంతకోటి జీవరాశి అంతా గుర్తెరుగుతూ ఉంది కనుక ఇది ఎరుక అన్నారు. ఎరిగేది కనుక ఎరుక అని చెప్పినారు పెద్దలు. దానికోసమే ఇది గుర్తెరుగుతూ ఉంది. ఇది ఏమి వచ్చి చేసేదేమీ లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది ఏమీ లేదు. వచ్చేటప్పుడు ఏం తీసుకురాలే, పోయేటప్పుడు ఏం తీసుకుపోదు. నీతో వచ్చి ఈ యొక్క సమస్త విశ్వాన్ని గుర్తెరిగి మళ్ళా గుర్తు మరిచిపోవడమే. అందుకే ఎరుగుట ఎరుకని, మరుసుట తనను తా మరుసుట. ఎరుకనగా ఎరిగేటిది, మరుపనగా ఎరుక తనను మరుసుట, ఈ రెంటినెరుగనిదే బయలు. మనకిక్కడ గురువు ఏం చెప్తున్నాడు? ఎరిగేంత వరకు ఎరుక, తనను తాను ఎప్పుడు మర్చిపోతుందో అప్పుడు దాన్ని మరుపు అంటాం. ఈ ఎరుక మరుపులు లేనటువంటిదే పరిపూర్ణము, అదే పరమపదము, అదే గురుగుహ్యము, అదే గురువాక్యం. అందుకే దాన్ని ఏం చెప్తున్నాడు ఇక్కడ మనకి? ఇది ఉన్నది, ఏది? శాశ్వతమైనటువంటి పరమపదమైనటువంటి పరిపూర్ణము అచలం అనేది కండ్ల ముందర నాయన చూడు, ఇది ఉన్నది, ఇది ఉన్నది, ఇది ఉన్నది అనుచు బయలు నెరిగి ఎరుకచే, ఇది లేనిది, ఇది లేనిది, ఇది లేనిది అనుచు నెరుక నెరిగితే సరిరా. మూటికి ముమ్మారు ఇది ఉన్నదని, మూటికి ముమ్మారు ఇది లేనిదని ఈ విధమైన నిశ్చయము కలిగితే నీకు గురుముఖంగా ఎట్లా ఉంటుంది అక్కడ అంటే, ఉదయస్తమానములుడుగక ఇది నీ నెమ్మదిలో నమ్ము నా మాట నిశ్చయమిట్లెరిగితే సరిరా, ఆ పైనుండేదెట్లందు వినరా. ఈ విధంగా నీవు విచారణ చేస్తే మూటికి ముమ్మారు అఖండచల పరిపూర్ణమైనటువంటి శాశ్వతమైన సత్యమైన బట్టబయలు ఎప్పటికీ ఉన్నదని, మూటికి ముమ్మారు మూలం లేని గుర్తెరిగే శరీరం అనబడేటువంటి ఈ నేననే అహం పదార్థం అనే ఎరుక ఇది ఎప్పటికి లేనిదని, మూటికి ముమ్మారు లేనిదని ఈ నిర్ణయంలో ఉండబడినటువంటి వాడికి ఉదయస్తమానములుడుగక ఉదయస్తమానములు అంటే పొద్దుపుట్టడం పొద్దుగునకడం కాదు, నీలో సంకల్ప వికల్పములు ఉదయించడము అస్తమించడము ఆగిపోతాయి. సంకల్ప వికల్పములు లేనటువంటి స్థితి కుదురుతుంది. ఉదయస్తమానములుడుగక ఇది నీ నెమ్మదిలో నమ్ము నా మాట నిశ్చయము. నీ మదిలో నేను చెప్పినటువంటి ఈ గురువాక్యాన్ని సంపూర్ణంగా మదిలో విశ్వసించి తీసుకుని నమ్మినావైతే నిశ్చయంగా చెప్తున్నా నేను. ఎందుకంటే నా గురువు కృప చేత నయమైన ఈ బోధ నే గంటి కన్నంత నీకు తెలుపుటకిట్లు ప్రభవించినాను, అనంతికి ప్రభువునైనాను అన్నారు గురువుగారు. కాబట్టి నా గురుకృప వలన నేను తెలుసుకున్నటువంటి అఖండ అచల పరిపూర్ణ బోధ నీకు తెలుపుట కోసము నేను ఈ బ్రహ్మ విద్యను బోధిస్తున్నాను నాయన. అందుకే ఈ బ్రహ్మ విద్య నీకు తెలియజేస్తున్నాను నాయన. బ్రహ్మ విద్య అనగా భ్రాంతిరహితమైనటువంటిది, భ్రమను తొలగించేదే బ్రహ్మ విద్య. భ్రమ అనబడేటువంటి విత్తును గురువాక్యమనే అగ్ని చేత, బోధాగ్ని చేత దహించి అంకుర బీజాంకురాన్ని దగ్ధపరిస్తే తిరిగి మళ్ళీ మొలకెత్తదు. అదేవిధంగా కొన్ని ఏంచిన ఇత్తనాలు తీసుకొని భూమి మీద చల్లితే ఏ విధంగా మొలకలెత్తవో ఆ విధంగా గురుబోధ అనేటువంటి గురువాక్యం గురు మంత్రము చేత నేననే అహం పదార్థమనబడేటువంటి దాని బీజ అంకురం అనటువంటి భ్రమను తప్తపరిస్తే ఇక తిరిగి అది మళ్ళీ జనన మరణముల పాలు కాకుండా ఉంటుందని ఈ బ్రహ్మ విద్యలో ఉండబడినటువంటి గురువాక్య ధర్మాన్ని గురు మంత్ర ప్రతాపం అనబడేటువంటి విషయాన్ని మనము తెలియజేస్తున్నాము అని తెలియజేస్తూ రాబోయే వాక్యములో ఈ యొక్క గురుమంత్ర విశేషమును గురించి మనము తప్పకుండా ఉన్నది ఉన్నట్లు అందరము కూడా తెలుసుకునే దానికి వీలవుతుంది అని చెప్పేసి సద్గురు ప్రభు మహారాజుకు జై.